స్థానిక గాంధీనగర్ NSB YOUTH ఆధ్వర్యంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాలలో ఏడవ రోజైన ఆదివారం అమ్మవారు మహాచండీదేవి అవతారంలో భక్తుల నుండి విశేష పూజలు అందుకున్నారు. అనంతరం ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
మే చతుర్భవంచ మే జ్యేష్ఠంచ మే ప్రజాపతించ మే తత్వంచ త్ర్యంబకం దేవీ నారాయణే నమస్తుతే. కలే బ్రాహ్మణ్య సింహాత్మనే ధర్మ చాంద్రమాన్యే సర్వాణామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతువే ఆదిదేవతా బ్రహ్మాశూన్యమాసే కృష్ణపక్షే కరుష్యే యజాన్ దేవతా బ్రహ్మ తదేవ లగ్నం జగనం దారాబలం చంద్రాబలం విద్యాబలం దేవబలం లక్ష్మీనారాయణాభ్యో నమః సీతారమేభ్యో నమః ఉమామహేశ్వరాభ్యో నమః వాణీ హిరణ్యగర్భేభ్యో నమః శచీ అరుంధతీ దేవ లగ్నం గగనం తారాబలం చంద్రాబలం విద్యాబలం దైవబలం లక్ష్మీనారాయణాభ్యో నమః సీతారమేభ్యో నమః ఉమామహేశ్వరాభ్యో నమః శ్రీదేవి నమస్తుతే. శంఖచక్రగదాధార విశ్వభూతాత్మక మాయ తద్దాన్ జ్యేష్ఠాని త్ర్యంబకం దేవతా నారాయణే నమో నమః.
ఈ కార్యక్రమంలో NSB YOUTH committee సభ్యులు గడ్డం రఘుపతి, శ్రీనివాస్, అలీ, చిట్టి, ఉమేష్, రమేష్ కుమార్ తదితరులతో పాటు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.